సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని మార్వాడి గల్లీలో ఉన్న పురాతన నాగరేశం ఆలయంలో శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా సాయంత్రం ప్రత్యేకత భస్మహారతి కార్యక్రమాన్ని ఆలయ పురోహితులు వైభవంగా నిర్వహించారు. పురోహితులు శివలింగానికి ఎక్కడా లేని విధంగా భస్మహారతి ఆచారాన్ని కొనసాగించగా భక్తులు నిండుగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితుడు ఎలమంచి గురురాజ శర్మ మాట్లాడుతూ నారాయణఖేడ్ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి నాగరేశం ఆలయంలో భస్మహారతి నిర్వహించామన్నారు. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో ప్రత్యక్షంగా దర్శించే అవకాశం లేని భక్తుల కోసం ఇక్కడే ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఈ హారతి కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
పెట్టుకుంటారో వారు ఐశ్వర్యవంతులు అవుతారట. అదేవిధంగా అపమృత్యు దోషాలు కూడా తొలగుతాయని మనకు లింగ పురాణం కానీ శివపురాణం ఇటువంటి తదితర పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. అదేవిధంగా భక్తులందరికీ కూడా ఉజ్జయిని క్షేత్రం వెళ్ళి కొంతమంది భస్మహారతిలో వెళ్ళలేకపోతారు. అటువంటి వారికి కూడా భగవంతుడు కన్నుల పండుగగా, నేత్ర పండుగగా, నేత్ర పర్వంగా ఇక్కడ నారాయణఖేడ్లో ఈ భస్మహారతిని భక్తుల సమక్షంలో అందరికీ దర్శనం అయ్యే విధంగా ఈ భస్మహారతిని నిర్వహించుకుంటూ వస్తున్నాము. రేపు కల్పనాంజనేయ స్వామి దేవాలయం నారాయణఖేడ్ పట్టణంలో, నడి పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైన క్షేత్రపాలకుడు కల్పనాంజనేయుడు. ఆ దేవాలయంలో శివాలయంలో శివలింగానికి రేపు భస్మహారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా మాస శివరాత్రి గురువారం రోజు లలితాదేవి ఆలయంలో కూడా ఈ భస్మహారతిని నిర్వర్తించి ఈ భస్మాన్నంతరికి కూడా భక్తులకు ప్రసాద